రాజంపేటలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో యూనియన్ బడ్జెట్ 2025-26 మేధావులు సమావేశం. అన్నమయ్య జిల్లా రాజంపేటలో బీజేపీ జిల్లా అధ్యక్షుని సాయి లోకేష్ ఆధ్వర్యంలో తోట కళ్యాణ్ మండపం నందు కేంద్ర యూనియన్ బడ్జెట్ మేధావుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సాయి లోకేష్ మాట్లాడుతూ ఈ బడ్జెట్ సమావేశానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి మీడియా ముఖంగా మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థను సమగ్ర అభివృద్ధిని సమతుల్యం చేస్తూ అన్ని వర్గాల అభివృద్ధికి పట్టం కడుతూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2025 సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం ఆనందకరంగా ఉందని, ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయమని, సబ్కా వికాస్తో వికసిత భారత్ సాధించేందుకు బడ్జెట్ లక్ష్యంగా ఉందని వివరిస్తూ పేదరికం లేని సమాజం, అందరికీ నాణ్యమైన పాఠశాల విద్య, అధిక ప్రమాణాలతో తక్కువ సమగ్ర వైద్య సేవలు, 100% నైపుణ్యత కూడిన శ్రామికుల అర్థవంతమైన ఉపాధి, 70% మహిళల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా భారతదేశాన్ని ప్రపంచ అన్నపూర్ణగా తీర్చిదిద్దే అన్న రైతులకు పెద్దపీట వేశారు.
వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్పై కేంద్ర పార్టీ ప్రతి ప్రాంతంలో, ప్రతి జిల్లాలో కూడా ఒక అవగాహన అన్నది ప్రజల్లో కల్పించాలి అనే ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. మీడియా ప్రెస్ మీట్ తర్వాత ఇక్కడే తోట కళ్యాణ మండపంలో కూడా పుర ప్రజలకు, ఈ ప్రాంతవాసులకు, మేధావులకు అందరికీ కూడా ఒక బడ్జెట్పై అవగాహన సదస్సు అనే కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పుడు పెద్దలు వాకాటి నారాయణ రెడ్డి గారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈ రోజున రాజంపేటలో బడ్జెట్ సమావేశాలులో భాగంగా మా కేంద్ర కమిటీ అయినటువంటి నడ్డా గారి సారథ్యంలో పురంధరేశ్వరి గారి యొక్క ఆలోచనతోటి రాష్ట్రంలో నలుమూలల ప్రతి జిల్లాలో కూడా ఈ బడ్జెట్ యొక్క ప్రాధాన్యత అందరికీ తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పరిచినటువంటి ఈ యొక్క పత్రికా సమావేశానికి సోదరుడు జిల్లా అధ్యక్షుడైనటువంటి లోకేష్ గారికి, అలాగే నంద్యాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రమేష్ గారికి, మరి పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మనం చూసాం కేంద్ర బడ్జెట్ ఏ విధంగా 8వ బడ్జెట్ సీతారామన్ గారు, శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఏ విధంగా ప్రవేశపెట్టారు అనేది అందరికీ కూడా తెలిసినదే. కానీ ఒక్కసారి ప్రధానమైనటువంటి అంశాలు దాంట్లో నుంచి మీ ముందుకి మీ ద్వారా ప్రజలకు తెలియచేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈసారి ప్రత్యేకంగా బడ్జెట్ ప్రస్తావన వచ్చినప్పుడు సభలో నిర్మలా సీతారామన్ గారు, గురజాడ అప్పారావు గారు చెప్పినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో, మనుషులంటే మట్టి కాదోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనేటువంటి విషయాన్ని చెబుతూ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ బడ్జెట్లో అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు. దాంట్లో ప్రప్రథమంగా చూసుకుంటే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో సగటు ఉద్యోగస్తులు 12 లక్షల రూపాయల వరకు వాళ్ళకి వేతనం వస్తూ ఉంటే దాని మీద దాదాపు 1,20,000 రూపాయలు ఆదాయం, 12 లక్షల ఆదాయం ఉన్నా కూడా సరే పన్నును మినహాయింపు చేస్తూ ఉద్యోగస్తులకైతే 12,75,000 రూపాయలు ఎలాంటి పన్ను లేకుండా ఉపశమనాన్ని కలిగించింది మోడీ గారి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరూ కూడా సగటు మానవులే. అటు IT ఉద్యోగస్తులు కావచ్చు లేదా మిగతా ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైతే 12 లక్షలు గతంలో 7 లక్షలు కానీ దాటిందంటే పన్ను భారం పడేది. ఇవాళ అది 12 లక్షలాగా పోయినా కూడా పన్ను భారం లేకుండా ముందుకు వెళ్ళేదానికి ఇవాళ శ్రీకారం చుట్టింది ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని నేను గర్వంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇది పేదల పాలిట చిన్న చిన్న చిరు ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపశమనం జరిగిందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ బడ్జెట్ యొక్క ఆశయాలు తీసుకుంటే ఎక్కడా కూడా పేదరికం లేనటువంటి సమాజం స్థాపించాలనేటువంటి ఆలోచన, అందరికీ నాణ్యమైనటువంటి విద్య, పాఠశాల విద్యను అందించాలనేటువంటి ఆలోచన, అందరికీ మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటి ఆలోచన, 100% నైపుణ్యంతో కలిపినటువంటి నిర్మాణం, శ్రామికులకు అర్థవంతమైనటువంటి ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచన, 70% మహిళలకి అన్ని విధాల ఆర్థిక కలాపాలలో మెరుగైనటువంటి చేయూతనివ్వాలనేటువంటి ఆలోచన, భారతదేశాన్ని ప్రపంచ అన్నపూర్ణగా తీర్చిదిద్దాలనేటువంటి, రైతులకి చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మీకందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా తీసుకుంటే వ్యవసాయ అభివృద్ధి.
అంటే భారతదేశంలో ఇవాళ చూస్తే వ్యవసాయమే ఎక్కువ మంది ఎన్నుకున్నటువంటి పరిస్థితి. దాదాపు 80% మంది ఇవాళ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి వ్యవసాయానికి సంబంధించినటువంటి సబ్సిడీల రూపంలో కానీ అనేకమైనటువంటి ఆలోచనలు చేసి కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చేటువంటి విషయంలో కానీ, ఇవాళ నదులు అనుసంధానం చేసేటువంటి ఆలోచనలో కానీ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం పెద్దపీట వేసింది అన్నదానికి ఆదర్శం ఉన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. అలాగే తయారీ రంగంలో మేక్ ఇన్ ఇండియా అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఇప్పటికే ముందుకు వెళుతూ రాబోయేటువంటి రోజుల్లో ఇంకా కూడా ముందుకు ప్రయాణం చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగిందన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు మద్దతు పలకాలని, అప్పుడే చిన్న చిన్న పరిశ్రమలు కానీ వస్తే కుటీర పరిశ్రమలు కానీ వాటన్నిటి వల్ల కూడా రూరల్ ఎకానమీ కూడా చాలా గట్టిగా స్ట్రెంగ్తన్ అవుతున్నటువంటి ఆలోచన చేసి ఇవాళ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలా చెప్పుకుపోతే అనేకమైనటువంటి రంగాల్లో ఇవాళ పెట్టుబడులు తీసుకొచ్చేదానికి శ్రీకారం చుట్టినటువంటిది మన నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా శక్తి వనరుల భద్రత, ఎక్కువ భాగం ఎగుమతులకి ప్రోత్సాహం, వీటినన్నింటినీ కూడాను ముందుకు తీసుకొచ్చుకున్నది ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం అయినట్టు ఏర్పరిచినటువంటి ప్రభుత్వం అయినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఉన్నటువంటి వికసిత భారత్ అనేకమైనటువంటి విషయాలు వికసిత భారత్లో మీకు అందరికీ కూడా తెలుసు. అటు రైలు మార్గాల విషయం గురించి కానీ, ఓడరేవుల విషయం గురించి కానీ, అదేవిధంగా మనకున్నటువంటి నేషనల్ హైవేస్ గురించి కానీ అన్నీ కూడాను మౌలిక సదుపాయాలు అందించే దాంట్లో ఇవాళ వికసిత భారత్లో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉందన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి వీటికన్నిటికీ కూడా భారీగా నిధులు ఇచ్చి ఇవాళ ముందుకు వెళ్ళాలనేటువంటిది రూపకల్పన చేసినటువంటిది మన ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా అందరం కూడాను అభినందనలు తెలియజేయాలనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా చెప్పుకుపోతే అనేకం ఉన్నాయి, ఒక గంట కాదు, 2 గంటలు కాదు. ఎందుకంటే ఆమె ఇచ్చినటువంటి బడ్జెట్లో దాదాపు 2.5